Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారములు. నేను డాక్టర్ జి క్రాంతిరేఖ, ఉద్యాన పరిశోధనా స్థానం లాం సెంటర్లో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము కాలీఫ్లవర్, క్యాబేజి మరియు బ్రకోలి సాగుల్లో మెలకువలను మనము తెలుసుకుందాము. కోల్ క్రాప్స్లో ఎక్కువగా మనం సాధారణంగా చూసే పురుగులు ఏంటంటే క్యాబేజీ రెక్కల పురుగు. ఈ పురుగులు ఎక్కువగా లార్వాలు ఆకులు అడుగు భాగంలో చేరి ఆకుల్ని మొత్తం తిని నాశనం చేస్తాయి. ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఆకుల్లో రంధ్రాలు ఏర్పడి క్యాబేజీ గడ్డ పరిమాణం కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. క్యాబేజీ రెక్కల పురుగులు నివారించడానికి ప్రతి 25 వరుసల క్యాబేజీకి 2 వరుసల చొప్పున ఆవ మొక్కలను ఎర్రపంటగా మనం వేసుకోవచ్చు. ఆ తర్వాత తల్లి పురుగులు పెట్టే గ్రుడ్లను నాశనం చేయడానికి వేప సంబంధించిన మందులను మనం పిచికారీ చేసుకోవచ్చు. ఈ పురుగు ఉధృతి మరీ ఎక్కువగా ఉన్నప్పుడు నొవాలురాన్ అనే మందును 1 మిల్లీలీటరు లీటర్ కలిపి కోతకి 15 రోజుల వ్యవధిలో మనం పిచికారీ చేసుకోవాలి. తర్వాత రసం పీల్చే పురుగులో పేనుబంక అనేది సాధారణమైన సమస్య. ఈ పేనుబంక పురుగులు ఆకులు అడుగు భాగాన గుంపులు గుంపులుగా చేరి రసాన్ని పీల్చి నష్టాన్ని కలుగు చేస్తాయి. దీని నివారణకు మలాథియాన్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకోవచ్చు. తెగుళ్ళు చూసుకుంటే నారుకుళ్ళు తెగులు, నారుమడిలో మనం సాధారణంగా చూసేవి నారుకుళ్ళు తెగులు. ఈ నారుకుళ్ళు తెగులు వచ్చిన మొక్కలు మొదళ్ళు మెత్తగా అయిపోయి కుళ్ళిపోయి చనిపోతాయి. దీని నివారణకు మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు మనం పిచికారీ చేసుకోవచ్చు. నారుకుళ్ళు తెగులు అనేది రాకుండా ఉండడానికి మనం ఎత్తైన నారుమళ్ళు కానీ లేదా ప్రోట్రేల్లో కానీ నారును పెంచుకోవచ్చు. ఎక్కువ నీటి తడులు కూడా మనం ఇవ్వకుండా ఉంటే మనం ఈ నారుకుళ్ళు తెగుల్ని రాకుండా చూసుకోవచ్చు. తర్వాత మనం ఈ క్యాబేజీ పంటలో ఎక్కువగా మనం నల్లకుళ్ళు తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. నల్లకుళ్ళు తెగులు ఆశించిన మొక్కలు ఆకులు పత్రహరితాన్ని కోల్పోయి పసుపచ్చ మచ్చలు ఏర్పడతాయి. ఈనెలు నల్లగా మారతాయి. దీని నివారణకు ముందుగా పంట మార్పిడి పాటించాలి. ప్రతి 2 సంవత్సరాలకి ఏదైనా నూనె గింజలతో మనము పంట మార్పిడి విధానాన్ని పాటించాలి. విత్తన శుద్ధిని స్ట్రెప్టోసైక్లిన్ అనే మందుతో విత్తన శుద్ధి చేసుకోవటం, పైపాటుగా పిచికారీ చేసుకోవటము, తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ మందుని కూడా మనం పైపాటుగా పిచికారీ చేసుకోవటం, లేదంటే మొక్కల చుట్టూ మనము డ్రెంచింగ్ చేసుకోవటం వలన ఈ నల్లకుళ్ళు తెగుల్ని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ పురుగులు తెగుళ్ళ సమస్యలతో పాటు కాలీఫ్లవర్లో సూక్ష్మధాతు లోపాల వలన మరియు ఉష్ణోగ్రతల హెచ్చుతగ్గుల వల్ల కూడా కాలీఫ్లవర్లో మనకి అనేక సమస్యలు మనం చూడవచ్చు. వాటిలో ప్రధానంగా బట్టనింగ్ అనేది ప్రధానమైన సమస్య. వీటిని మనము చిన్న చిన్న పువ్వులుగా మనం చూడవచ్చు పొలంలో. సాధారణంగా నత్రజని అనేది తక్కువగా ఇచ్చిన పొలాల్లో లేదంటే స్వల్పకాలిక రకాలను లేటుగా నాటడం వలన కానీ ఈ సమస్య అనేది మనం చూడవచ్చు. దీని నివారణకు సరైన వయస్సు ఉన్న నారుని మనము కరెక్ట్ గా నాటుకోవాలి. తర్వాత తగిన మోతాదులో మనము నత్రజని ఎరువులను వేసుకుంటే ఈ బట్టనింగ్ సమస్యని మనం అధిగమించవచ్చు.
తర్వాత మనం చూసుకుంటే రైసీనెస్ అనేది ఇంపార్టెంట్ ప్రాబ్లమ్. దీంట్లో ఏంటంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్నప్పుడు పువ్వు వదులుగా మరియు విచ్చుకున్నట్లుగా కనిపించి గడ్డ పైన నూగు వస్తుంది. ఇలాగ నూగు రావటం వలన కాలీఫ్లవర్ పువ్వు మార్కెట్లో విలువ కూడా తగ్గిపోతుంది. సో దీని నివారణకు మనము ఉష్ణోగ్రతను తట్టుకునే రకాలను ఎంచుకుంటే ఈ రైసినెస్ ప్రాబ్లమ్ ని అధిగమించవచ్చు. అంతేకాకుండా పువ్వులను సరైన సమయంలో మనము ఆలస్యం చేయకుండా కోత కోసుకోవాలి. తర్వాత క్షార నేలల్లో మనం పంటను వేసినట్లయితే సాధారణంగా బోరాన్ లోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ బోరాన్ ధాతు లోపం వలన పువ్వుల మీద గోధుమ రంగు మచ్చలు ఏర్పడటం గమనించవచ్చు. కాండం కూడా గుల్లగా మారి నీరు కారటం మనం చూడవచ్చు. దీని నివారణకు దుక్కిలో ఎకరాకు 10 నుంచి 12 కిలోల చొప్పున బొరాక్స్ ను వేసుకోవాలి. లీటర్ నీటికి 3 గ్రాముల బొరాక్స్ కూడా మనం పైపాటుగా పువ్వు ఏర్పడే దశలో మనం పిచికారీ చేసుకుంటే ఈ బ్రౌనింగ్ అనేది మనం నివారించుకోవచ్చు. తర్వాత ఆమ్ల గుణం ఉన్న నేలల్లో మనం పండించుకున్నట్లయితే ఈ క్యాబేజీ కానీ కాలీఫ్లవర్ కానీ మనకి మాలిబ్డినం ధాతు లోపం అయితే మొక్కల్లో గమనించవచ్చు. మాలిబ్డినం ధాతు లోపం ఉన్నట్లయితే ప్రత్యేకంగా నత్రజని మోతాదు మనం ఎక్కువగా ఇచ్చినప్పుడు నేలలో ఉన్న మాలిబ్డినం అనేది మొక్కకు అందుబాటులో ఉండదు. ఈ లోపం మరీ తీవ్రంగా ఉన్నప్పుడు మధ్య ఈన ఒక్కటే మాత్రమే పొడవుగా పెరుగుతుంది. అది మనం ఆకును చూడటానికి అది ఒక కొరడాలాగా కనిపిస్తుంది. సో అందుకే దీన్ని మనం కొరడా తెగులు అంటారు. సో అందువల్ల మనం దీన్ని నివారణకి సరైన మోతాదులో మాత్రమే మనం నత్రజని వేసుకోవాలి. దీన్ని కంట్రోల్ మెజర్ ఏంటంటే ఎకరానికి 400 గ్రాముల సోడియం కానీ లేదా అమోనియం మాలిబ్డేట్ కానీ 200 లీటర్ నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకోవచ్చు. ఇలాగా సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించి క్యాబేజీ, కాలీఫ్లవర్ మరియు బ్రకోలీ సాగులో అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.